ఈ స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా గవర్నమెంట్ నుంచి కొంతమందికి ఫిల్ వైజ్ గా ఒక్కొక్కరికి ఒక జిల్లా ఇవ్వండి నాకు కామారెడ్డి రెండు జిల్లా ఈ సిగ్నల్ డిసీజెస్ లో వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమన్నా తర్వాత వాళ్ళు అంటే నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతున్నాయి కాబట్టి పెరిగిన కేసులు సరిపడా బ్రెడ్స్ ఉన్నాయా లేవా తర్వాత డ్రగ్స్ ఉన్నాయా లేవా ప్రాపర్ గా అయిపోతున్నా లేదా वाली प्रॉपर ट्रीट डा तो दे mm. दे तो तो <थी दियोगेवेवेवे> <laughs> दे हमारे नीचे रिपोर्ट तैयार गिज़्रेटी डेटा कामारे जिला बान हास्पी हास्प चूसा फीवर प्लेसमें